అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ముందుగా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నటువంటి క్రిస్టియన్ సోదరులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ నెల ఏపీ పెన్షనర్ల పెన్షన్కి సంబంధించి 25/12/25 నాటి సమాచారం. ఈ రెగ్యులర్ పెన్షన్ బిల్స్ ఈ నెల 23 అర్ధరాత్రి నుంచి అప్లోడ్ అయినాయి. ఈ regular pension bills status check చేయగా, టెక్కలి సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది బిల్ not అప్రూవ్డ్లో ఉంది. పాడేరు సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది బిల్ not అప్రూవ్డ్లో ఉంది. అనకాపల్లి సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. కొవ్వూరు సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. భీమవరం సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. చీరాల సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. నర్సరావుపేట సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. రైల్వే కోడూరు సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది బిల్ not అప్రూవ్డ్లో ఉంది. చిత్తూరు సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. తిరుపతి సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పెన్షన్ బిల్ ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. అలాగే అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి సంబంధించినటువంటి బిల్స్ స్టేటస్ చెక్ చేయగా, Kovvur agriculture marketing committee bill ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. Punganur agriculture marketing committee bill ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. Gannavaram agriculture marketing committee bill ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. Ongole agriculture marketing committee bill ఇది బిల్ not అప్రూవ్డ్లో ఉంది. ఈ బిల్ not అప్రూవ్డ్లో ఉన్నటువంటి బిల్స్ 2-3 రోజుల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వస్తాయి. ఈ నెల 31వ తేదీ కనుక ఈ నెల 28 అర్ధరాత్రి నుంచి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో రెగ్యులర్ పెన్షనర్ల పెన్షన్ పే స్లిప్స్ అప్లోడ్ అవుతాయి. కావున ప్రతి ఒక్కరూ తమ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకుని వివరాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇక డిసెంబర్ నెల పెన్షన్లు జనవరి 1 లేదా 2వ తారీఖున అందరికీ పూర్తి స్థాయిలో జమ అవుతాయి. వీటిలో ఏదైనా కదలిక వస్తే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియజేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.